Hello viewers, welcome to my channel. ఎదురీదుతున్న Satyadev సినిమా పుష్ప two రావడానికి ముందు టాలీవుడ్లో చిన్న సినిమాల జాతర కొనసాగుతోంది. ఈ శుక్రవారం అరడజన్కు పైగా సినిమాలు రిలీజ్ అయ్యాయి. వాటిలో చెప్పుకోదగ్గ సినిమాలంటే మెకానిక్ రాకీ, జీబ్రా, దేవకీ నందన వాసుదేవ. అయితే ఈ మూడు చిత్రాల్లో దేనికి పాజిటివ్ టాక్ రాలేదు. ఉన్నంతలో మెకానిక్ రాకీ టాక్ మెరుగ్గా కనిపించింది. దానికి ముందు నుంచే బజ్ కనిపించింది. పెయిడ్ ప్రీమియర్స్కు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. షోలన్నీ సోల్డ్ అవుట్ అయిపోయాయి. అయితే ప్రథమార్థం మరీ రొటీన్గా ఉండడం సినిమాకు మైనస్ అయింది. సెకండ్ హాఫ్ బెటర్గా ఉన్న ఓవరాల్గా సినిమా ఇంపాక్ట్ మెరుగుపడలేదు. ఇక శుక్రవారం ఫస్ట్ చాయిస్ ఈ సినిమానే, కానీ తర్వాత వసూళ్లు తగ్గుతూ వచ్చాయి. శనివారం మెకానిక్ రాకీ ఓ మోస్తరుగా ఆడిందంతే. ఇక విశేషం ఏంటంటే దీంతో పోలిస్తే ఎక్కువ నెగటివ్ టాక్ తెచ్చుకున్న జీబ్రా సినిమాకు వసూళ్లు పర్వాలేదనిపించేలా ఉన్నాయి. జీబ్రాకు మెకానిక్ రాకీ కంటే తక్కువ రేటింగ్స్ పడ్డాయి. టాక్ కూడా నెగటివ్గానే వచ్చింది. కానీ శనివారం మల్టీప్లెక్స్లో ఈ చిత్రానికి మంచి ఆక్యుపెన్సీలు కనిపించాయి. కొన్ని చోట్ల హౌస్ఫుల్స్ కూడా పడ్డాయి. కొంచెం డిఫరెంట్ అటెంప్ట్ కావడం దీనికి కలిసొచ్చిన అంశంలా కనిపిస్తోంది. కన్నడ, తమిళ భాషల్లో కూడా జీబ్రాకు స్పందన పర్వాలేదు. ఆదివారం మెకానిక్ రాకీ మీద జీబ్రా ఆధిపత్యం చెలాయించే అవకాశాలున్నాయి. మరోవైపు మహేష్ బాబు మేనల్లుడు Ashok Galla రెండో చిత్రం దేవకీ నందన వాసుదేవ పరిస్థితి దయనీయంగా ఉంది. రిలీజ్కు ముందు ఈ సినిమాకు బజ్ లేదు. పైగా టాక్ మరీ బ్యాడ్గా ఉంది. హనుమాన్ దర్శకుడు Prashanth Varma అందించిన కథ గురించి హడావిడి చేశారు, కానీ అందులో అంత విశేషమేమీ కనిపించలేదు. అసలే బజ్ లేదు, పైగా బ్యాడ్ టాక్. దీంతో బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా వాషౌట్ అయినట్లే కనిపిస్తుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.